శ్రీ గణేశాయ నమః. మేము బెంగుళూరులో దక్షిణామూర్తి స్తోత్రానికి సైంటిఫిక్గా experiments తో ప్రూవ్ చేసే ప్రోగ్రాంకి వెళ్ళాం. అక్కడ దక్షిణామూర్తి స్తోత్రంలోని 10 శ్లోకాలను ఒక్కో ఎక్స్పెరిమెంట్ ద్వారా చూపించారు. దాని సారాంశం ఏంటో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. మనం సాధారణంగా నిద్రలో కలగంటున్నప్పుడు కలలో కనిపించే వస్తువులు లేదా మనుషులు ఆ సమయానికి నిజంలా అనిపిస్తాయి. పైగా అవన్నీ మనలోనే ఉన్నా కూడా ఎక్కడో ఒక వాస్తవ ప్రపంచంలో జరుగుతున్నట్లుగా అనిపిస్తాయి. మరొకటి, ఆ వస్తువులన్నీ మనకంటే వేరే ఉన్నట్లుగా కూడా అనిపిస్తాయి. కానీ మనతో సహా అన్నీ మనసు యొక్క కల్పనలే. ఒక్కోసారి కలలో పెద్ద పెద్ద ఏనుగులు వస్తాయి. ఏనుగు మనలో పట్టదు కదా, అలాగా కలలో ఉన్నంతకాలం అంతా సత్యంగానే అనిపిస్తుంది. లేచిన తర్వాత స్వప్నం మాయమైపోవడం చూసి అసత్యమని మనం నిర్ధారించుకుంటాం. అలాగే జాగ్రత్తలో మనం అనుభవించే విషయ ప్రపంచం కూడా మాయాశక్తి చేత నిర్మించబడినది. కలలాగానే ఒకసారి ఉండి తర్వాత వెళ్ళిపోయేది. దీని పుట్టుపూర్వోత్తరాలు నిర్ధారించి ఇది కూడా స్వప్నం వంటిదే, నిజానికి సత్యం ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకపోవడం ఉండదు. అలా ఉంటే దాన్ని సత్యం అనము కదా. అలా ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేని జాగ్రత్తను సత్యమని శాస్త్రం కూడా ఒప్పుకోదు. మరిది ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి పోతుంది అనేది ప్రతిపాదించి మన యొక్క ప్రపంచం యొక్క వాస్తవికతను అందరికీ అర్థమయ్యేలా చెప్పడం దక్షిణామూర్తి స్తోత్రం యొక్క విశిష్టత. ఇది సాధారణమైన స్తోత్రంలా దేవతాస్తుతి కాదు.